Hi friends, welcome to U F J channel. Friends, మన యొక్క ఛానల్లో defence and paramilitary and central సంబంధించినటువంటి ప్రతి ఒక్క అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. డైలీ కూడా ఫాలో అవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే మనకి ఇండియన్ ఆర్మీ అగ్నివీర్ సంబంధించినటువంటిది అండ్ రెగ్యులర్ కేటగిరీ సంబంధించినటువంటి జీడీ, టెక్నికల్ క్లర్క్, నర్సింగ్ ఇలా అన్ని సంబంధించినటువంటి అప్లికేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో మనం అప్లికేషన్ అనేది ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అయితే క్లియర్గా అర్థమవుతుంది. అండ్ అప్లికేషన్ చేసుకునేటప్పుడు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి కదా, అది నేనైతే మీకు అయితే చెప్తుంటాను, వీటిని మీరు ఫోకస్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము లాగిన్ అవ్వడానికంటే ముందు ఆధార్ కార్డులో డీటెయిల్స్ అండ్ అదేవిధంగా టెన్త్లో ఉన్నటువంటి డీటెయిల్స్, నేమ్ కానీ ఫాదర్ నేమ్ కానీ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కానీ మదర్ నేమ్ కానీ ఇవన్నీ కూడా మ్యాచ్ అవ్వాలి. ఏదైతే డిఫరెన్స్ ఉందనుకోండి మీకు తర్వాత ప్రాబ్లం అయిపోతుంది. అండ్ మీరు రిజిస్టర్ చేసేటప్పుడు మీరు ఎంటర్ చేసే డీటెయిల్స్ అన్ని కూడా ప్రాపర్గా కరెక్ట్గా ఉండాలి. మీరే రాంగ్గా ఎంటర్ చేస్తారని చెప్పేసి డీజీ లాకర్ అకౌంట్ అయితే తీసుకురావడం జరిగింది అన్నట్టు. అదేంటంటే మన ఆధార్ కార్డుకి ఓటీపీ అయితే వస్తుంది అన్నట్టు. ఆ ఓటీపీ వచ్చినప్పుడు మనము ఎంటర్ చేస్తే మన డేట్ ఆఫ్ బర్త్, మన నేమ్ ఎలా ఉందో యాజ్ it is అది ఆటోమేటిక్గా అదే తీసుకుంటుంది. ఓకేనా? అయితే మీరు ఇంతకుముందు లాస్ట్ టైం అప్లికేషన్ చేసుకొని మిస్టేక్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు దగ్గరలో ఉన్న మీ ఏఆర్ఓ ఏదైతే ఉంటుందో, దగ్గరలో కాదు మీ ఏఆర్ఓ ఏదైతే ఉంటుందో ఆ ఏఆర్ఓకి వెళ్ళి మీరు అయితే కరెక్షన్ అయితే చేయించుకోవాలి. నేను ఆల్రెడీ ఎస్టర్డే వీడియో చేస్తాను, అది చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి మనమైతే ఇది ఒకటి పాయింట్ మెయిన్ అయితే మనం లాగిన్ అయిపోతాం. అప్లికేషన్ చేసుకున్నప్పుడు ఫోటో దగ్గర అండ్ అదేవిధంగా సిగ్నేచర్ దగ్గర సైజ్ ఏదైతే పర్టికులర్ సైజ్ అయితే ఇచ్చారు, సిగ్నేచర్ అయితే ఫైవ్ నుంచి టెన్ కేబీ మిడిల్ అని, అండ్ ఫోటో వచ్చేసి టెన్ కేబీ నుండి ట్వంటీ కేబీ మధ్యలో ఏదో అయితే అడిగారు అన్నట్టు. ఆ పర్టికులర్ సైజ్ మీకు ఇక్కడ కనిపిస్తుంది మీరు అప్లోడ్ చేసేటప్పుడు. ఆ పర్టికులర్ సైజ్ అనేది మన దగ్గర మనం దాన్ని అయితే సైజ్ ఫైల్ రెడ్యూస్ అయితే చేసుకొని పెట్టుకొని అప్లోడ్ చేయాలి. అండ్ మీ యొక్క మొబైల్ నెంబర్, మెయిల్ ఐడి రెండు కూడా మీదే ఇవ్వాలి. ఎట్టి పరిస్థితుల్లో వేరే వాళ్ళదైతే ఇవ్వకూడదు. తొందరలో మీరు నెట్ సెంటర్ వాళ్ళది ఏదో ఒకటి పెట్టలేన ప్రజెంట్ అని అంటే కూడా మీరు కుదరదు, అది ఖచ్చితంగా మీదే పెట్టాలి. ఓకేనా? అది గమనించండి. నెక్స్ట్ వచ్చేసి మనం అప్లికేషన్ చేసేటప్పుడు వెళ్తూ ఉన్నప్పుడు మనకైతే ఇక్కడ ఏదైతే మెట్రికులేషన్ సర్టిఫికేట్ నెంబర్ అని అడుగుతుంది, అక్కడ రూల్ నెంబర్ ఎంటర్ చేయండి, క్లియర్ అయిపోతుంది. నెక్స్ట్ హౌస్ నెంబర్ ఇవన్నీ అడ్రస్ దగ్గర ఇచ్చేసి మీరు కామాలు ఫుల్ స్టాప్లు పెట్టకండి, అవసరం లేదు. కామాలు ఫుల్ స్టాప్లు పెడితే యాక్సెప్ట్ చేయదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా థర్డ్ వన్ ఇంకా ఏంటంటే మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ మనం ఏది సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నాం అది సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకా వచ్చేసి మనకి ఏంటంటే ఇక్కడ మీరు మార్క్స్ ఎంటర్ చేసేటప్పుడు మీది సిజిపిఏ కాబట్టి మీరైతే ఫర్ ఎగ్జాంపుల్ టెన్త్ది చెప్తున్నాను. ఇక్కడ టెన్త్లో మీరు వచ్చేసి ఏంటంటే ఇక్కడ సిజిపిఏది టెన్ వచ్చాయనుకోండి, ఓవరాల్గా టెన్ టెన్ ఉంటాయి కదా మనకి ప్రతి సబ్జెక్టు. టెన్కి మనకి ఏంటంటే నైన్ వస్తాయి. ఓకేనా? టెన్కి నైన్ వస్తుంది. అలా ఎవ్రీ సబ్జెక్ట్ యాడ్ చేసుకుంటూ వెళ్ళడమే అన్నట్టు. అంటే టెన్కి నైన్ వచ్చినప్పుడు జీరో నైన్ అని పెట్టొద్దు మీరు, అక్కడ జస్ట్ నైన్ అని పెట్టండి. ఓకేనా? క్లియర్ అన్నట్టు. సో ఇది మీకు క్లారిటీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఏదైతే మనకి ఇంటర్మీడియట్ మార్క్స్ దగ్గర ఇంటర్మీడియట్ మార్క్స్ అయితే ఇచ్చేసేయండి, అది కూడా క్లియర్గానే అయిపోతుంది. ఓకేనా? ఇలా మీరైతే అప్లికేషన్ అయితే చేయండి. మీ టెన్త్ మెమోలో ఎలా ఉందో దానినే ఫాలో అవ్వండి. అండ్ అదేవిధంగా ఇంటర్మీడియట్లో ఎలా ఉందో దానినే ఫాలో అవ్వండి. అండ్ ఎవరైనా ఇంటర్మీడియట్లో ఫిజిక్స్ ఇవన్నీ ఎంటర్ చేసేటప్పుడు ఫిజిక్స్ వచ్చేసి first year plus second year with practical తోటి యాడ్ చేయాలి. ఇదంతా సొల్లులా అనిపించినా కానీ మీరు అప్లికేషన్ చేసేటప్పుడు బాధపడతారని ముందు ఒక ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారన్నట్టు. ఫాలో అయ్యేటప్పుడు ఫాలో అవుతారు, లేకపోతే లేదు. అండ్ ఇంకా వెళ్తే మెయిన్గా మనకి యూఎఫ్జే యాప్లో అదైతే జీడీ కానీ, టెక్నికల్ కానీ, క్లర్క్స్ కానీ, నర్సింగ్ కానీ, ఇలా ప్రతి దానికి సంబంధించినటువంటి బెస్ట్ ఆన్లైన్ కోచింగ్ అయితే ఇస్తున్నాం. ఎవరైతే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కోర్స్ అయితే తీసుకొని జాబ్ రావాలంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్, ఎందుకంటే కంటెంట్ అంతగానో ప్రొవైడ్ చేస్తున్నాము, ఎక్కడ లేని విధంగా కంటెంట్ ఇస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఎస్పెషల్లీ జీడీ వాళ్ళకి మేమైతే అండ్ అదేవిధంగా అడాప్టబిలిటీ కూడా, అడాప్టబిలిటీ టెస్ట్ జీడీ వాళ్ళకి రెండింటికి కలిపి కూడా మేమైతే ఒక అమేజింగ్ బుక్ అయితే రెడీ చేసాము. ఫిఫ్టీ ప్రీవియస్ పేపర్స్ అని చెప్పేసి ఫార్టీ ప్రీవియస్ పేపర్స్ వచ్చేసి మీకు డైరెక్ట్ ప్రింట్అవుట్ వస్తుంది. టెన్ ప్రీవియస్ పేపర్స్ ఏదైతే మీకు ఆన్లైన్ టెస్టెస్గా అయితే మేమైతే ఇస్తాం అన్నట్టు. కోర్సు తీసుకున్న వాళ్ళకి ఇదైతే బెటర్గా యూజ్ అవుతుంది. అండ్ కోర్సు తీసుకోవద్దు అనుకున్న వాళ్ళకి కూడా బెటర్గా ఈ బుక్ అయితే వస్తుంది. తొందరలోనే మేమైతే దాని గురించి అయితే అనౌన్స్ చేస్తాను. కోర్స్ అయితే తీసుకోండి, అమేజింగ్ రిజల్ట్. ఓకేనా? So book separate, course separate fees. ఓకేనా? క్లియర్గా గుర్తుపెట్టుకోండి.
ముందుగా మీరు మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ అయినటువంటిది యూఎఫ్జే ఛానల్ అని అయితే సెర్చ్ చేయండి. ఇక్కడ పైన కనిపిస్తుంది చూడండి యూఎఫ్జే ఛానల్ అని. క్లియర్గా క్యాపిటల్ యూఎఫ్జే అని పెట్టి స్పేస్ ఇచ్చేసి హెచ్ఏఎన్ఎన్ఈఎల్ అని కొట్టండి, ఛానల్ అని కొట్టండి. ఓకేనా? డైరెక్ట్ అయితే వచ్చేస్తారు, లేదా డిస్క్రిప్షన్లో కూడా లింక్ అయితే ఇచ్చేస్తాను. ఇలా వచ్చాక ఇక్కడ మీరు apply army online application link ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయాలి.
ముందుగా నేను చెప్పిన లింక్ క్లిక్ చేశాక ఇక్కడికైతే వస్తారు. క్యాప్చా అడుగుతుంది. మనం వెబ్సైట్లోకి లాగిన్ కావాలంటే క్యాప్చా అయితే ఎంటర్ చేయాలి. ఇలా మనం క్యాప్చా ఎంటర్ చేశాక సబ్మిట్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా మనం join Indian army dot nic dot ఇన్కి వెబ్సైట్లోకి వచ్చిపోతాం. ఇలా వచ్చేసాక మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ఇప్పుడు వచ్చినటువంటి రిక్రూట్మెంట్ ర్యాలీస్ ఏదైతే ఉన్నాయో ప్రతిది ఉన్నాయి. ఇందులోనే నర్సింగ్ ఉంటుంది, క్లర్క్ ఉంటుంది, జీడీ ఉంటుంది, ట్రేడ్స్మెన్ ఉంటుంది, టెక్నికల్ ఉంటుంది. అన్ని వాటికి కూడా మనకి ఎట్ ఏ టైం రిలీజ్ చేశారు. At a time application start అవుతుంది. ఎట్ ఏ టైం మనకి ఏదైతే ఎగ్జామినేషన్స్ కూడా షెడ్యూల్ వైజ్గా కంటిన్యూ అవుతుంటాయి. సపరేట్ సపరేట్గా ఏమీ లేదు ఎగ్జామినేషన్కి. ఓకేనా? సో ఇక్కడ మీరు అన్ని కూడా నోటిఫికేషన్స్ అన్ని కూడా చూసుకోవచ్చు. ఒకసారి మీకు నర్సింగ్ది కూడా ఒక ఐడియా రావాలి కాబట్టి ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు ఏంటని చెప్పేసి ఇక్కడైతే చూపిస్తున్నాను. ఇది మనకి నర్సింగ్ సంబంధించినటువంటిది అన్నట్టు. ఇక్కడ మనము డేట్ అనేది చూస్తారు కదా. సో ఓకే, చలో ఇంకా అన్ని డౌట్స్ క్లియర్ అయిపోయింది. అందరికి సంబంధించినటువంటిది ఇది అప్లికేషన్ ప్రాసెస్ వీడియో అనేది పెట్టడం జరుగుతుంది. సో ఫస్ట్ మనం ఇక్కడ ఏం చేస్తామంటే, ఎవరైనా కానీ ఇక్కడ ఒకసారి చిన్న అప్డేట్ ఉంది, అది కూడా చూద్దాము. సో మన అగ్నివీర్ క్లర్క్ ఉంది కదా ఇంత ముందుకు, దానిని రీనేమ్ అయితే చేశారన్నట్టు. ఇంతకుముందుకు అగ్నివీర్ క్లర్క్ని ఇప్పుడు ఏమని పిలవాలంటే అగ్నివీర్ ఆఫీసర్ ఆఫీస్ అసిస్టెంట్ అంటారు అన్నట్టు. ఓకేనా? వాళ్ళు ఇచ్చేది రిజల్ట్ కానీ ఇంకెక్కడైనా కానీ అగ్నివీర్ ఆఫీస్ అసిస్టెంట్ అని ఉంటుంది. అది ఒకసారి గమనించాలి, చిన్న అప్డేట్ అది గమనించాలి. ఇప్పుడు మన అప్లికేషన్ చేసుకోబోయే వాళ్ళు క్లర్క్ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఒక ఐడియా రావడానికి అని చెప్పడం జరిగింది.
క్లియర్. ఇక్కడ వచ్చేసి మనకి అగ్నిపథ్ పైన క్లిక్ చేసిన తర్వాత మనం యూజర్ రిజిస్ట్రేషన్ అన్నట్టు. లాస్ట్ టైం ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళకి ఇదంతా అవసరం లేదు, జస్ట్ లాగిన్ అయిపోయి టకటక ప్రొసీజర్ అనేది ఫోర్ స్టెప్స్ ఉంటుంది, అది కంప్లీట్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ కొత్తగా వాళ్ళకి రిజిస్టర్ కావడానికి వాళ్ళని ఉద్దేశంలో పెట్టుకుని కూడా చెప్తున్నాను. ఇక్కడ కంటిన్యూ పైన క్లిక్ చేయండి. ఓకేనా? ఇలా కంటిన్యూ పైన క్లిక్ చేశాక రిజిస్టర్ విత్ ఆధార్ అని అంటుంది, రిజిస్టర్ విత్ మెట్రికులేషన్ సర్టిఫికేట్ అంటే టెన్త్ మెమో అన్నట్టు. సో మీరు టెన్త్ మెమో తోటి రిజిస్టర్ అవ్వచ్చు, ఆధార్ తోటి రిజిస్టర్ అవ్వచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆధార్తో క్లిక్ చేశాను అనుకోండి, మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నటువంటిది ఏదైనా అన్నీ కూడా మీ టెన్త్ మెమోతో మ్యాచ్ కావాలని చెప్తారు. అదే టెన్త్ మెమో పెడితే టెన్త్ మెమోలో ఉన్నటువంటివన్నీ కూడా డేట్ ఆఫ్ బర్త్ తోటి మ్యాచ్, ఇది మన ఆధార్ తోటి మనం మ్యాచ్ కావాలని చెప్తారు. ఏదైనా కానీ ఆధార్ మ్యాండేటరీ అయితే చేశారు ఇక్కడ. సో కన్ఫర్మ్ అని చెప్పేసి డిజీ లాకర్ అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవాలి ఖచ్చితంగా. అక్కడ నేను ఆధార్ నెంబర్ ఇచ్చేసి మనకు క్యాప్చా ఎంటర్ చేశాక నెక్స్ట్ క్లిక్ చేస్తే మనకి ఈ యొక్క మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో, మీరు ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో దానికి ఇక్కడ ఓటీపీ సెండ్ అవుతుంది. ఆ ఓటీపీ అనేది ఖచ్చితంగా ఎంటర్ చేసిన తర్వాత మనకి నెక్స్ట్ స్టెప్లో ఇది వస్తుంది. సో డిఫాల్ట్గా మన ఆధార్లో ఏదైతే డీటెయిల్స్ డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది కదా, ఆ డేట్ ఆఫ్ బర్త్ మన నేమ్ అనేది ఆధార్లో ఏదైతే ఉంటుందో సేమ్ అలానే తీసుకుంటుంది. తర్వాత మన స్టేటు, డిస్టిక్, తర్వాతకి మన ఫాదర్ నేమ్ ఇవి ఇవ్వాల్సి ఉంటుంది అన్నట్టు. ఇక్కడ నేను స్టేట్ అయితే ఇచ్చేస్తున్నాను, ఒకసారి గమనించండి. అండ్ ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, చాలా జాగ్రత్తగా అప్లికేషన్ తీసుకోవాలి. ఒక్క లెటర్ మిస్ అయిపోయినా మీరైతే ఇప్పట్లో చేంజ్ చేసుకోలేరు. ఓకేనా? సో ఇక్కడ ఏ డీటెయిల్స్ అయితే అడుగుతున్నారో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఎట్టి పరిస్థితుల్లో మిస్టేక్ అయితే చేయకండి. ఓకేనా? మీ ఫాదర్ నేమ్ అడిగితే ఫాదర్ నేమ్ కూడా టెన్త్ మెమోలో ఎలా ఉందో యాజ్ it is అలానే ఇవ్వాలి, మిస్టేక్ అయితే చేయకూడదు. అండ్ అదేవిధంగా మదర్ నేమ్ కూడా ఇచ్చేయండి. ఇక్కడ మిస్టేక్ అయితే చేయకుండా మీ టెన్త్ మెమోలో ఎలా ఉందో యాజ్ it is అలానే ఎంటర్ చేయండి. తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ అంతా కూడా చెక్ చేసుకోండి ఒకటికి రెండు సార్లు. మనం ఇప్పుడు మాత్రమే కరెక్షన్ చేసుకోవచ్చు, తర్వాతకి ఛాన్స్ అయితే ఉండదు. అది ఒకసారి మీరైతే గమనించాల్సిన విషయం. ఓకేనా? అండ్ అదేవిధంగా మీరు ఎంటర్ చేసేటప్పుడు క్యాపిటల్ లెటర్స్లో ఎంటర్ చేయండి, స్మాల్లో ఎంటర్ చేయకుండా ప్రతిదీ కూడా క్యాపిటల్ లెటర్లో ఎంటర్ చేయడానికి ట్రై చేయండి. అండ్ అదేవిధంగా మీ mobile number and mail I D ఏదైతే ఉంటుందో రెండు యాక్టివ్లో ఉంచుకోవాలి, పక్కన పెట్టుకుని యాక్టివ్లో ఉంచుకోండి, తర్వాత చిక్కు చికాకు పడకుండా. మీ డేట్ ఆఫ్ బర్త్ కూడా ఏదైతే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి, ఆటోమేటిక్గా అదే వస్తుంది కాబట్టి. మీ మెయిల్ ఐడి చెప్పాను కదా, మొబైల్ నెంబర్ యాక్టివ్లో ఉంచుకోవాలి ఖచ్చితంగా, వేరే వాళ్ళే పెట్టకండి, టెంపరీగా మీదే క్రియేట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ అయితే చేసేస్తున్నాను. ఇక సో ఇలా చేశాక నాకైతే ఇక్కడ నా డీటెయిల్స్ అన్నితో అయితే చూపిస్తుంది. అది మనం అయితే చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఓకే అనుకుంటే అక్కడ క్యాప్చా అడుగుతుంది, క్యాప్చా ఎంటర్ చేసుకొని సబ్మిట్ చేస్తాం. ఓకేనా? క్లియర్ ఇది. ఇక్కడ సో ఇక్కడ మనకి మెయిల్కి ఓటీపీ అయితే వెళ్ళిపోతుంది. ఆ ఓటీపీ వెళ్ళిన తర్వాత ఆ ఓటీపీ ఏదైతే ఉందో అదైతే ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేయడమే.
సబ్మిట్ చేశాక మనకి నెక్స్ట్ ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్ అయితే అడుగుతుంది. పర్సనల్ డీటెయిల్స్ వచ్చేసి ఇక్కడ వరకు చేసుకున్న తర్వాత మన బ్యాక్ వెళ్ళినా కానీ మనం అకౌంట్ తోటి లాగిన్ అవ్వచ్చు. కానీ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసిన తర్వాత తర్వాత ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఎంటర్ చేయండి. తర్వాత పాస్వర్డ్ ఇక్కడ దీనికి సంబంధించినటువంటి అడుగుతుంది అన్నట్టు. సో మీ యూజర్ నేమ్ అయితే మీ యూజర్ నేమ్ ఏదైతే అది ఆటోమేటిక్గా తీసుకుంటుంది. పాస్వర్డ్ వచ్చేసి మీరే క్రియేట్ చేసుకోవాలన్నట్టు. ఇక్కడ army at the rate one two three, Shiva at the rate one two three అని U F J at the rate one two three ఇలా పెట్టుకొని క్యాప్చా ఎంటర్ చేసుకొని సబ్మిట్ చేయాలి. సేవ్కి వెళ్ళిపోతుంది. ఓకేనా? సో ఒకటికి ఇక్కడ మెట్రికులేషన్ సర్టిఫికేట్ నెంబర్ అన్నప్పుడు మీరు ఏం చేయాలంటే ఇక్కడ మీ రూల్ నెంబర్ ఎంటర్ చేయాలి. రూల్ వెనక్కి వెళ్తే మళ్ళీ ఇక్కడ వరకు అయితే రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. మన రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, లాగిన్ అండ్ అప్లై ఆన్లైన్ చేయాలి. ఓకేనా? మనకి ఇక్కడ జేసీఓఆర్ కానీ అగ్నిపథ్ పైన లాంగ్ ప్రెస్ చేసి మనకి లాగిన్ అండ్ అప్లై ఆన్లైన్ పైన క్లిక్ చేస్తే మనం ఇక్కడికైతే వచ్చేస్తాం. ఇలా వచ్చేసాక మనకి ఏంటంటే ఇక్కడ యూజర్ నేమ్ ఏదైతే అంటే మనం ఇచ్చినటువంటి మెయిల్ ఐడి అది ఉంది కదా, అది ఇందాక మనం క్రియేట్ చేసుకున్న పాస్వర్డ్ కూడా ఇక్కడ ఇచ్చేయాలన్నట్టు. Army at the rate one two three, Shiva at the rate one two three ఉంటుంది కదా, అది ఇచ్చేసి క్యాప్చర్ చేసి మనం ఇక్కడ సబ్మిట్ చేయాలి. ఒకవేళ మర్చిపోతే ఫర్గెట్ చేసుకోవాలి. ఇక్కడ చేశాక వెంటనే మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అయిపోతుంది. మొత్తం డాష్ బోర్డ్ అనేది ఇలా ఉంటుంది. మన ఎలిజిబిలిటీ తగ్గట్టుగా అంటే మన ఎలిజిబిలిటీ ఇందాకైతే ఇచ్చాం కదా లాగిన్ అయిపోయి, ఆ ఎలిజిబిలిటీస్ ఆటోమేటిక్గా తీసుకుంటుంది. చెక్ ఎలిజిబిలిటీ పైన క్లిక్ చేసుకోవచ్చు, లేదా పైన డీటెయిల్స్ మనం అన్ని కూడా ఎంటర్ చేసుకొని చెక్ ఎలిజిబిలిటీ పైన క్లిక్ చేస్తే మనకి కింద మనం రెగ్యులర్గా ఏముంది, తర్వాత లేదా అగ్నివీర్గా మనకి ఏమేమి ఛాన్సెస్ ఉన్నాయని కూడా చూపిస్తుంది కింద. అలా చూపించాక మనమైతే కింద గ్రీన్ మార్క్లో వేటి వేటికి ఎలిజిబుల్ ఉన్నామని కనిపిస్తుంది కదా. సో ఆ గ్రీన్ మార్క్లో ఏదైతే ఉందో వాటికి పైన వాటిపైన మనం క్లిక్ చేయాలి. అప్లై అనే ఉంటుంది, అప్లై పైన క్లిక్ చేయాలి. అప్లై అని ఉంటే మనం ఇంకా అప్లికేషన్ స్టార్ట్ అయిపోయినట్టే. ఇక అప్లై అని ఉంటుంది, అప్లై పైన క్లిక్ చేయండి. చేశాక మనం దేనికైతే అప్లికేషన్ చేద్దాం అనుకుంటే దానిపైన క్లిక్ చేయగానే వెంటనే ఇలా కంటిన్యూ చేయమని వస్తుంది టర్మ్స్ అండ్ కండిషన్స్. ఇలా టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్ని కూడా మనము కంటిన్యూ చేశాక నెక్స్ట్ ఫర్దర్ స్టెప్లో మనకి ఏంటంటే ఇక ఈ విధంగా వస్తుంది అన్నట్టు. ఇది మన సో ఇలా రాగానే చాలామంది కూడా ఇక్కడ రీజన్ అని ఉంటుంది. రీజన్ వచ్చేసి మనకి సౌతర్ రీజన్ పెట్టండి. పెట్టాక పైన ఫోటో ఉంటుంది కదా, ఫోటో దగ్గర మీరు అంత వాళ్ళు ఎంతైతే సైజులో అడిగారో ఆ సైజు మాత్రమే పెట్టండి. ఫోటో అండ్ సిగ్నేచర్ రెండు కూడా పెట్టేశాక ఇక్కడ మీరు ఏంటంటే సేవ్ అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేయండి. ఇలా చేశాక మనకి పర్సనల్ డీటెయిల్స్ అని అడుగుతుంది అన్నట్టు. పర్సనల్ డీటెయిల్స్లో మీరు హౌస్ నెంబర్ల కామాలు ఫుల్ స్టాప్లు ఎటువంటి అయితే పెట్టమాకండి. House number, village, mandal, district ఇవన్నీ కూడా ఇచ్చేసేయండి. అండ్ కరస్పాండెంట్ అడ్రస్ ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే పర్మనెంట్ అడ్రస్ ఉందో అదే యాజ్ it ఈస్కి ఇచ్చేసి ఉందనుకోండి, అదే టిక్ మార్క్ చేస్తే అవే తీసుకుంటుంది ఆటోమేటిక్గా. చేసి టిక్ మార్క్ చేశాక సేవ్ అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేయండి. ఈ వీడియో ఇప్పటివరకు చూస్తున్నారు కదా, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను ఫర్దర్గా షార్ట్ వీడియో టైప్లో చేస్తుంటాను. ఇలా చేశాక మనకి ఇక్కడైతే వచ్చేసి మనకి కొన్ని అయితే ఆప్షన్స్ అయితే అడుగుతుంటుంది అన్నట్టు. సో మనకి ఏదైనా కానీ ఎస్పెషల్గా ఏదంటే మ్యాక్సిమం డీటెయిల్స్ వచ్చేసి వంట అంటే హైట్, వెయిట్, చెస్ట్ వెయిట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ వస్తాయి. అది ఇచ్చేసాక మనకి ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అని అడుగుతుంది. ఎడ్యుకేషన్ డీటెయిల్స్లో ఇది చాలా కీలకమైనటువంటిది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి టెన్త్ ఉంది కాబట్టి బేసిక్ టెన్త్ అని పెట్టేసి క్వాలిఫికేషన్ అవన్నీ కూడా ఒక్కో సబ్జెక్ట్ యాడ్ చేసుకుంటూ వెళ్ళాలన్నట్టు. మనకి టోటల్గా ఎన్ని ఉంది, ఎన్ని మార్క్స్ ఉంది, మనకి ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేది మనం ఇక్కడైతే యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. యాడ్ పైన క్లిక్ చేసి ఒక్కో సబ్జెక్ట్ సబ్జెక్ట్ నేమ్ ఎంటర్ చేసుకుంటూ అండ్ టోటల్ మార్క్స్ అండ్ వచ్చిన మార్క్స్ ఉంటుందో ఎంటర్ చేయండి. మీరు ఫర్ ఎగ్జాంపుల్ సీజీపీఏ ఉంటే సీజీపీఏని కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. సీజీపీఏని ఇప్పుడు టెన్ ఉందనుకోండి, ఎయిట్ అని పెట్టండి. టోటల్ టెన్ వచ్చింది ఎయిట్, జీరో ఎయిట్ పెట్టకూడదు, ఓన్లీ ఎయిట్ అని పెట్టాల్సి ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు నైన్ ఉందనుకోండి, ఏది మన టెన్కి నైన్ వచ్చింది అని పెట్టాలి. టోటల్ మార్క్స్లో మ్యాక్సిమం మార్క్స్ ఉంటుంది కదా, అది వచ్చేసి టెన్ పెట్టేస్తాం అండ్ సబ్జెక్ట్ వైజ్ వచ్చేసి నైన్ పెడతాం. ఇలా మనం ప్రతి సబ్జెక్టు యాడ్ చేసుకుంటూ వెళ్ళాలన్నట్టు. తర్వాత మళ్ళా నెక్స్ట్ ఇంటర్మీడియట్ అనేది ఉంటుంది కదా, ఇంటర్మీడియట్ కూడా సెలెక్ట్ చేసుకొని మళ్ళీ ఎడ్యుకేషన్లో మళ్ళీ ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి కూడా ఎంటర్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేది వస్తాయి కదా, ఎక్కడెక్కడ ఎగ్జామినేషన్ సెంటర్స్ కావాలని చెప్పేసి వాళ్ళు డిఫాల్ట్గా ఇస్తారు, అవి మనం చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. స్టేట్ ఏంటిది, అక్కడ ఇచ్చినటువంటి సెంటర్స్ ఉంటాయి అన్నట్టు, అవి మనం ఫైవ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా, ఇది మనం గమనించాల్సిన విషయం అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి మనకి సేవ్ అండ్ కంటిన్యూ ఉంటుంది. సేవ్ అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేస్తే మనకి ఫర్దర్గా సెంటర్ తోటి క్లిక్ చేయగానే అన్నీ కూడా అయిపోతాయి అన్నట్టు. సో రిజిస్ట్రేషన్ చేసుకోవడమే కష్టము, రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అన్నీ కూడా ఈజీగానే ఉంటాయి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ కాదన్నట్టు. అంతా అన్నీ తెలిసిన ఆప్షన్సే ఉంటాయి, మీకు కష్టం అనేది ఎక్కడ అనిపించదు. ఒకవేళ కష్టం అనిపిస్తే నాకు కమెంట్ సెక్షన్లో పెట్టండి, ఖచ్చితంగా ఫర్దర్గా వాటిని బేస్ చేసుకుని అయితే మీకు ఇన్ఫార్మ్ అయితే చేస్తుంటాను అన్నట్టు. అండ్ అదేవిధంగా మీరు ఇప్పుడు అప్లికేషన్ చేసుకున్న తర్వాత పేమెంట్ అనేది ఉంటుంది. పేమెంట్ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పే ప్రొసీజర్లకు మీకు కనిపిస్తుంది కదా స్క్రీన్ పైన, ఆ ప్రొసీజర్లో మీరు అయితే పేమెంట్ అయితే చేయించాల్సి ఉంటుంది అన్నట్టు. సో అప్పుడు ఇక్కడతోటి పేమెంట్ కంప్లీట్ అయిపోగానే మీకు అప్లికేషన్ ప్రింట్ అయితే వస్తుంది, అప్లికేషన్ అయితే కంప్లీట్ అయిపోయినట్టు. కానీ మీరు హిస్టరీ ఆఫ్ అప్లికేషన్కి వెళ్ళి మీరు ఏం అప్లికేషన్ చేశారనేది డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు రిసిప్ట్. ఓకే.
ఫ్రెండ్స్ చూస్తారు కదా అప్లికేషన్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఫుల్ క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇది మనం అప్లికేషన్ చేసుకునే విధానము. ఇందులో చాలా వరకు డౌట్స్ ఉంటాయని చెప్పేసి నేను స్టార్టింగ్ లోనే చెప్పాను. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కానీ నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. క్లియర్. మెయిన్గా వచ్చే డౌట్స్ అన్నిటి కూడా నేను స్టార్టింగ్లో చెప్పాను. సో అర్థాన్ని చేసుకుంటారు. అండ్ దీని అప్లికేషన్ ఎలా చేసుకోవాలి ఏంటనే లింక్ ఉంటుంది కదా, అప్లికేషన్ లింక్, అదైతే నేను టెలిగ్రామ్లో పెడతాను, అక్కడి నుంచి చూడండి. ఓకేనా? Thank you friends, thank for watching, all the best.